కొంతమందికి కంటి రెప్పల పైన, కంటి రెప్పల లోపల కూడా కంటి కురుపులు అనేవి వస్తూ ఉంటాయి. ఇవి సెగ్గడ్డల మాదిరిగా కనపడుతూ ఉంటాయి. చాలామంది వీటిని వేడి చేయటం వల్ల వచ్చాయి అని చెప్పి అపోహ చెందుతూ ఉంటారు. ఇలా కంటి రెప్పల పైన లేకపోతే కంటి రెప్పల లోపల ఏర్పడేటువంటి ఈ కురుపుల్ని లేకపోతే సెగ్గడ్డల్ని స్టై అని పిలుస్తూ ఉంటారు. వీటిని హార్డియోలం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది రెండు రకాలు. ఎక్స్టర్నల్ హార్డియోలం అంటే కంటి రెప్ప బయట పైన వచ్చేటువంటి సెగ్గడ్లుగా చెప్పుకోవచ్చు. ఇంటర్నల్ హార్డియోలం అంటే కంటి రెప్పల లోపల ఏర్పడేటువంటి ఈ సెగ్గడ్లుగా లేకపోతే కురుపులుగా భావించవచ్చు. ఈ సమస్య రావడానికి ముఖ్యమైనటువంటి కారణం బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్గా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా స్టెఫలోకోకస్ అనేటువంటి బ్యాక్టీరియా వల్ల వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ సమస్య కనుక వచ్చినట్లయితే చాలా నొప్పిని కలగజేస్తూ ఉంటుంది, బాధను కలగజేస్తూ ఉంటుంది, ఇరిటేషన్కి గురి చేస్తూ ఉంటుంది, ఇబ్బందిని కలగజేస్తూ ఉంటుంది. కనురెప్పల దగ్గర కొన్ని రకాల గ్రంథులు ఉంటాయి. ఈ గ్రంథులకు వచ్చేటువంటి ఇన్ఫెక్షన్గా దీన్ని చెప్పుకోవచ్చు. అసలు మన శరీరంలో ఎక్కడైనా బ్యాక్టీరియా ఉంటుంది. మనం చేతులు పరిశుభ్రంగా కడుక్కోకుండా కళ్ళు నలుపుకున్నప్పుడు, లేకపోతే కళ్ళు తుడుచుకున్నప్పుడు, లేకపోతే కంటిని రబ్ చేసినప్పుడు ఈ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ కలగజేసేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమందికి కంటి దగ్గర ఉన్నటువంటి గ్లాండ్స్ కొంత ఆయిల్ని విడుదల చేస్తూ ఉంటాయి. ఈ తైల గ్రంథులులో ఏదైనా అడ్డంకులు వచ్చినట్లయితే కూడా ఇటువంటి కంటి కురుపులు వచ్చేటువంటి అవకాశం ఉంది. సాధారణంగా ఒక పొక్కులా ప్రారంభించింది మెల్లిమెల్లిగా పెరుగుతూ గడ్డలాగా, సెగ్గడ్డలాగా తయారవుతుంది. చీము పట్టేటువంటి అవకాశం కూడా ఉంది. దీనివల్ల అంతా నొప్పి ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. కళ్ళ నుంచి నీరు వస్తూ ఉంటుంది. సాధారణంగా 1-2 వారాల్లో అదే తగ్గిపోతుంది. కానీ అదే తగ్గిపోతుందిలే అని అశ్రద్ధ చేయకుండా వైద్యులను కలవటం మంచిది. ఎందుకంటే వైద్యుల వద్దకు వెళ్ళినప్పుడు వాళ్ళు చక్కటి యాంటీబయాటిక్ మందులను సూచిస్తూ ఉంటారు. అలాగే నొప్పి నివారణ కూడా మందులు సూచిస్తూ ఉంటారు. ఈ సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఎప్పటికప్పుడు ముఖాన్ని, కళ్ళని పరిశుభ్రంగా ఉంచుకుంటూ ఉండాలి. అలాగే కంటి అద్దాలు ధరించేవారు కూడా ఈ కంటి అద్దాలు ధరించే ముందు వాటిని కూడా శుభ్రంగా శుభ్రపరచుకుంటూ ఉండాలి. కంటికి సౌందర్యాని కోసం వినియోగించేటువంటి కాటిక వంటివి కానీ, లేకపోతే మేకప్ వంటివి కానీ అటువంటి ఉత్పత్తులు పడకపోతే మానేయాలి. కనురెప్పలు నలపటం, రుద్దటం, అలాగే నలపడం వంటివి చేయకూడదు. ఒకవేళ ఈ సెగ్గడ్డల వంటివి కనుక వచ్చినట్లయితే వాటిని చిదపకూడదు, నొక్కటానికి ప్రయత్నించకూడదు. ఎక్కువసేపు మాస్క్ వినియోగించేటువంటి వాళ్ళలో కూడా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఎంతో కొంత ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. ఏది ఏమైనా ఈ సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళు అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవాలి.